హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్తని ప్రభుత్వం ప్రకటించింది. ఆ శుభవార్త ఏమిటంటే, 5 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ సేవను కేంద్ర ఎలక్ట్రానిక్ అండ్ IT శాఖ ఒక ఏడాది పాటు ఉచితంగా అందిస్తుంది. ఈ ఉచిత సేవ ద్వారా దేశవ్యాప్తంగా 6 కోట్లకు పైగా పిల్లలకు ప్రయోజనం కలుగుతుందని అధికారికంగా తెలిపారు. ప్రస్తుతం 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు సమయంలో వేలి ముద్రలు, కనుపాపల గుర్తింపు తీసుకోరు. అందువల్ల పిల్లలు 5 సంవత్సరాలు నిండిన తర్వాత ఒకసారి, 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరోసారి బయోమెట్రిక్ అప్డేటు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ఉచిత సేవ కాలం పూర్తయ్యాక అప్డేట్ చేయించుకోవడానికి 125 రూపాయల ఛార్జ్ ఉంటుంది. కాబట్టి ఫ్రీ పీరియడ్లోనే చేసుకోవడం మంచిది. బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవడం వల్ల పాఠశాల అడ్మిషన్లు సులభంగా జరుగుతాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రిజిస్ట్రేషను, స్కాలర్షిప్లు మరియు ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు పొందడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకే తల్లిదండ్రులు తప్పకుండా తమ పిల్లల ఆధార్ బయోమెట్రిక్ను వెంటనే అప్డేట్ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. ఫ్రెండ్స్, ఇది నిజంగానే మనందరికీ చాలా ఉపయోగకరమైన సమాచారం. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.